హాయ్ అండి, నేను మీ బ్యూలాని. ఏంటండి చేపలు తీసుకుని వచ్చింది అనుకుంటున్నారా? ఈరోజు మనం చేస్తున్నాం అరిటాకులో ఫిష్ తవ్వ ఫ్రై అయితే చేస్తున్నానండి. అలా చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ట్రై చేశానండి ఇదివరకు. అసలు అలా చేస్తే కనుక ఇక్కడ అస్థిపంజరం కనిపిస్తుంది చూడండి ఫిష్ది, అలా తినేస్తారు మీ పిల్లలైతే ఇష్టంగా. మా ఇంట్లో అయితే కొంచెం కూడా వదిలిపెట్టలేదండి, మొత్తం అయితే దాన్ని అస్థిపంజరం చేసేసారు. చూసారా ఎలా కనిపిస్తున్నాయో, వదిలేస్తే అవి కూడా తినేస్తారు. ఇప్పుడు చేపనైతే మనం కట్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుని పసుపు ఉప్పు రాసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. నాకైతే కుదరట్లేదండి, ఒక పక్కన వీడియో తీస్తూ చేత్తో పట్టుకుని ఒక చేత్తో కట్ చేయడానికి జారిపోతుంది. అందుకని ఎలాగోలా కష్టపడి నేనైతే కట్ చేసేసానండి. ఒకసారి అయితే చూడండి ఎలా కట్ చేశాను. అలా లోపలికల్లా కట్ చేసుకోవాలి, పై పైన అయితే కట్ చేయటం కాదండి. లోపలికల్లా ఘాట్లు పెట్టుకోవాలి. లోపలికల్లా ఘాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం వేసిన మసాలా ఉప్పు కారం అయితే లోపలికల్లా పడుతుంది. మీరైతే అలా పెట్టుకోండి. పై పైన అయితే పెడితే మనం ఉప్పు కారం పై పైనే ఉంటుందండి. అలా పెట్టుకోండి. కొంచెం కష్టపడితే అయిపోతుందండి, ఎందుకంటే టేస్ట్ కావాలంటే మరి తప్పదు కదండి, కష్టపడాలి. ఇప్పుడు కావాల్సినవి మనం దీని పేస్ట్లో ఏమేమి వేసానో చెప్తారండి. కొంచెం పసుపు అండి, ఒక 2 స్పూన్లు కారం, ఒక స్పూను ఒక స్పూనున్నర ఉప్పు వేసానండి. ఒక గరం మసాలా పేస్టు కొంచెం పౌడర్ అయితే కొంచెం వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఆయిల్ ఒక స్పూన్ వేసానండి. మొత్తం కలిపేసి అయితే నేను పేస్ట్లా చేశాను దాన్ని. Oil, garam masala paste, garam masala powder, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు పసుపు అండి, చాలు. పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది ఆయిల్ వేస్తే. ఇప్పుడు ఆ పేస్ట్ని అయితే దీనికైతే మసాలా పేస్ట్ని చేపకైతే బాగా పట్టించండి. లోపల ఘాటు లోపలకైతే పెట్టండి, మసాలా అయితే లోపల దాకా పడుతుంది. అలా పెడితే మీకు వీలుంటేనండి ఒక గంట సేపు ఉంచండి. మీకు టైం లేకపోతే ఒక గంట సేపు ఉంచండి. ఒకవేళ మాకు టైం ఉంది అంటే ఒక నైట్ అల్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక నైట్ అల్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా పడుతుందండి ఇంకా ఉప్పు కారం మసాలా. లేదు మాకు అంత టైం లేదు అంటే ఒక గంట సేపు, గంట గంటన్నర అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎంత ఎక్కువసేపు అయితే అది మసాలాలో ఉంటుందో అండి, ఊరుతుందో అంత ఊరి ఆ మసాలా అంతా దానికి పట్టేస్తుంది. చూడండి, నేనైతే దానికైతే మసాలా చేతో మసాజ్ చేస్తున్నానండి. ఎక్కడా వేస్ట్ అవనివ్వకండి, మసాలా మొత్తం దానికి రాసేయండి. పాపం బుజ్జి తల్లి మసాలాతో స్నానం చేసి ఫ్రిడ్జ్లో పడుకునిద్దండి హాయిగా.
మసాలాతో మసాజ్ చేయించుకుని ఫ్రిడ్జ్లో హాయిగా పడుకొని కాసేపు ఉన్నాక నూనెలో వేగుతుందని పాపం దానికి తెలీదు. ఇప్పుడు మనం అయితే ఒక అరిటాకు తీసుకుందామండి. ఇది ఇంటి వెనకాల ఉందండి, మన ఇంటి వెనకాలే ఒక అరటి చెట్టు ఉందండి. ఆ అరటి చెట్టు నుంచి 2 అరిటాకులు అయితే నేను ఫ్రెష్గా అయితే కోసుకొచ్చుకున్నాను. వాటిని శుభ్రంగా వాటర్ వేసి క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకుని పెట్టుకోండి. వెనకాల ఇది ఉంది కదండి, దాన్ని సన్నగా అయితే తీసేయండి, ఎక్కువ తీయకండి. చేప దాని మీద పెట్టుకుని ఇంకో అరిటాకు దాని మీద వేసి ఇట్లా అయితే పొట్లం కట్టేసేయండి. పొట్లం కట్టేసి పెనం పొయ్యి మీద పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అది పెట్టండి. ఆ పొట్లం దాని మీద పెట్టి బరువైంది ఏదన్నా మూత పెట్టి బరువైంది దాని మీద పెట్టండి. నా దగ్గర బరువైంది ఏమీ లేదు, వాటర్ పోసి పెట్టానండి. ఇలా అయినా పర్లేదు. ఒకవైపు 20 నిమిషాలు వేగిన తర్వాత ఇలా తీయండి. మళ్ళీ ఇటువైపు కూడా ఒక 20 నిమిషాలు వేపితే తవ్వ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. రెండు టేస్ట్ చేద్దాం.